ఆదికాండము 45వ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యోసేపుతో తన అన్నలు సమాధానపడుట అనే అంశాన్ని మనం చూడగలం. భావావేశంతో యోసేపు తన అన్నలకు తనెవరో బయలుపరుచుకున్నాడు. తన అన్నల గురించి తను ఏడ్చిన 5 సమయాలలో ఇది మూడవసారి. వాళ్ళు దిగ్భ్రాంతులైపోయి యోసేపు తమని చంపుతాడని భయపడిపోయారు. ఈ భాగంలో బలమైన భావాలు, దృఢమైన ఆధ్యాత్మిక నిర్ణయాలు, వాదనలు కలిసి ఒక తీవ్రమైన పరీక్షగా సమాధాన కార్యాన్ని పరిపూర్తి చేశాయి. వివేచన కల వ్యక్తిగా యోసేపు అద్భుతంగా ఆ పనిని ఎంతో సమయం తీసుకొని పూర్తి చేశాడు. వాళ్ళని తీవ్రమైన కరువు నుంచి తప్పించడానికి దేవుడే తనని తన సార్వభౌమ ప్రణాళికలో ఐగుప్తుకు తెచ్చాడని యోసేపు చెప్పాడు. దేవుని నియంత్రణలో ఇది జరిగిందని చెప్పిన అతి ఉత్తమమైన వాక్యం ఇది. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను, కాబట్టి దేవుడే కానీ మీరు నన్నిక్కడికి పంపలేదు. మానవుని చిత్తం కాక ఇది దేవుని చిత్తం అనే నిశ్చయత సమాధానపడిన సంఘటనలు అన్నిటినీ వాస్తవంగా నియంత్రించి దీనికి ఆధారమైంది. ఇదే విశ్వాస సూత్రంతో యోసేపు తనని తాను అనేకసార్లు ఆదరించుకున్నాడు. ఆధ్యాత్మికమైన వ్యక్తి ప్రతి సంఘటనలోనూ దేవుని హస్తం ఉందని గ్రహించి తన పట్ల తప్పు చేసిన వారిని క్షమించగలడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరితంగా యాకోబు వద్దకు వెళ్ళి యోసేపు అధికారాన్ని ఐగుప్తు దేశమంతటికి ఏలికని, ఐగుప్తు దేశమంతటికి ప్రభువు అని, ఐగుప్తులో తను పొందే ఘనత గురించి వివరించమని యోసేపు చెప్పాడు. నైలు డెల్టా తీరంలో సారవంతమైన ప్రాంతం అయిన గోషెనులో జీవించటానికి కుటుంబమంతా తరలి రావాల్సిన అవసరత ఉంది. దేవుడు అన్ని పరిస్థితులను యోసేపు క్రింద వాళ్ళు జీవించాలని సిద్ధపరిచాడు. మొదటిగా యోసేపు, బెన్యామీను, తరువాత అన్నలందరూ అంతిమంగా ఏకమయ్యారు. అవి భావావేశాలతో కన్నీళ్లతో నిండిన క్షణాలు, తరువాత సంభాషణలు. యోసేపు పట్ల వారి మునుపటి ద్వేషం, అసూయ మాటుమాయమైపోయింది. యాకోబు కుటుంబం అంతటిని ఐగుప్తుకు తరలించాలనే ఆదేశాలు అన్నలకు జారీ అయ్యాయి. ఫరో స్వయంగా ఐగుప్తులో శ్రేష్టమైన ప్రదేశాన్ని ఇవ్వడానికి, కుటుంబం అంతా మళ్ళీ తరలి రావడానికి అవసరమైన వాహనాలు సమకూరుస్తానని, ఐగుప్తులో శ్రేష్టమైన వాటిలో వారికి సదుపాయం కల్పిస్తానని వాగ్దానం చేశాడు. యోసేపు తన అన్నల ప్రయాణానికి అవసరమైన దుస్తులు, ఆహారం యాకోబు కోసం ఐగుప్తులోని శ్రేష్టమైన వాటిని సమకూర్చాడు. వాళ్ళు బయలుదేరుతున్నప్పుడు మార్గం మధ్యలో వివాదాలు పెట్టుకోవద్దని హెచ్చరించాడు. ఇది ఒకరినొకరు నిందించుకోవడానికి, నేరారోపణ చేసుకోవడానికి సమయం కాదు. ఇది ఆనందంతో కూడిన పునః కలయిక. ఇంటికి వెళ్లే దారిలో వాళ్ళు దానిని అనుసరించరేమో అని భావించాడు. యోసేపు జీవించే ఉన్నాడని తన కొడుకులు తెచ్చిన సమాచారం విని యాకోబు మొదట్లో అమితాశ్చర్యానికి లోనయ్యాడు. కానీ ఆ ఉదంతం అంతా విని యోసేపు పంపినవన్నీ చూశాక యాకోబు నమ్మి వెంటనే తన కొడుకుని చూడడానికి ప్రయాణమయ్యాడు. ఆశను కోల్పోయి అంతిమ దశలో ఉన్న వృద్ధ పితరుడైన యాకోబుకు, అపరాధ భావంతో మునిగిన 10 మంది అన్నలకు రాజరిక ఆహ్వానం లభించటంతో వాళ్ళ జీవిత దశ మారిపోయింది. వాళ్ళు పరదేశానికి ఒంటరిగా వెళ్ళి వాళ్ళ గుర్తింపును కోల్పోకుండా విస్తరిస్తారనే దేవుని ప్రవచనం నెరవేరింది. ప్రియ స్నేహితులారా, మీరు ఈ వీడియోను తప్పక లైక్ చేసి అనేక మందికి చేరడానికి షేర్ చేయండి. ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను చూడండి. దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.